పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులను పూర్తిగా అరికట్టాలని, వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. పనిచేసే ప్రదేశంలో లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడు అమలుపై మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధికారులకు, సిబ్బందికి కలెక్టరేట్ ఆడిటోరియంలో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడా మహిళలపై వేధింపులకు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామ స్థాయిలో అవగాహన కల్పించినప్పుడే ఈ చట్టం పూర్తి స్థాయిలో అమలవుతుందని అన్నారు. దీనికోసం అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో కృషి చేయాలని కోరారు. ఈ చట్టం అమల్లోకి వచ్చి సుమారు పదకొండు సంవత్సరాలు పూర్తయినా ఇంకా అవగాహన స్థాయిలోనే ఉండటం విచారకరమని పేర్కొన్నారు. చట్టం వల్ల తమకు రక్షణ లభిస్తుందన్న విషయం మహిళలకు తెలియాలని, ఈ చట్టం వారికి ధైర్యాన్ని ఇవ్వాలని సూచించారు. ప్రైవేటు కార్యాలయాల్లో కూడా చట్టాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. చట్టాన్ని అమలు చేసేందుకు వివిధ కార్యాలయాల్లో ఏర్పాటైన కమిటీలు మరి మరింత చురుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ చట్టం క్రింద కేసు నమోదు చేయడమే కాకుండా కఠినంగా శిక్ష పడినప్పుడే వేధింపులకు నిరోధింపబడతాయని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలతో పాటు అసంఘటిత రంగంలో కూడా అమలు చేయాలని కోరారు. పనిచేసే ప్రదేశాల్లో మహిళలు సురక్షితంగా, భద్రంగా ఉండాలన్నది ఈ చట్టం ముఖ్య ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. స్థానిక, అంతర్గత కమిటీలు పూర్తి స్థాయిలో పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ ఆస్మా పర్వీన్ మాట్లాడుతూ బాధితులకు న్యాయం జరిగేలా, వారి పక్షాన నిలిచేలా చట్టం అమలు ఉండాలని స్పష్టం చేశారు. మహిళలకు రక్షణ కల్పించేందుకు భారతీయ న్యాయ సంహితలోని వివిధ చట్టాలను వివరించారు.
మహిళ తెలియాలి, నాకు ఈ రక్షణ ఉంది, నా రక్షణ కోసం ఒక చట్టం ఉంది, ఈ చట్టం ద్వారా నేను రక్షించబడతాను అన్న విషయాన్ని ఆ మహిళ తెలిసే విధంగా మీ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, లేదా శాఖల సహాయం తీసుకుని, ఎన్జిఓ సహాయం తీసుకుని గ్రామ స్థాయిలో కూడా ముందు మహిళలకు ఇది ఒక అవగాహన కలగాలనేది మొదటి అభిప్రాయం. అది అయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుందనేది మనం మిషనరీ పరీక్షిస్తున్నాం. అన్ని కార్యాలయాల్లో కూడా ఒక అధికారిని పెట్టండి దీనికోసం అని చెప్పని అన్నాం. ఇది నాలుగు వందల ఎనభై పెట్టాము, రాష్ట్రంలో మన జిల్లానే ప్రథమ స్థానంలో ఉందని చెప్తున్నారు. అది పెట్టడం అనేది ముఖ్యం కాదు, అది ఎంత యాక్టివ్గా ఉందనేది ముఖ్యం. మీరు ఒక కమిటీని ఫామ్ చేశారు, సీనియర్ ఉమెన్ ఆఫీసర్ చైర్మన్గా ఒక మన ఉమెన్ ఎంప్లాయీ ఇలా సమ్ మెంబర్స్తో మీరు ఒక కమిటీని ఫామ్ చేశారు. ప్రతి ఆఫీసులో పెట్టారు. అది జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి ఆఫీసులో ప్రతి ఆఫీసులో కమిటీ పెట్టారు. ఆ కమిటీ ఎంత యాక్టివ్గా ఉంది, ఎంత యాక్టివ్ ఉన్నదని మనం పరిశీలించుకోవాలి. ఒకటి దాన్ని యాక్టివేట్ చేయండి. ఇక్కడ అన్ని శాఖల జిల్లాధికారులు ఉన్నారు కాబట్టి మేము చెప్తాం, మీరు మీ కింద స్థాయి అధిక ఆఫీసెస్కి మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఆ కమిటీని యాక్టివేట్ చేయండి. అలాగే చాలామంది ఇప్పుడు సపోజ్ మహిళలు మీ కార్యాలయంలో ఇటువంటి వేధింపులు జరిగితే చెప్పుకోలేని పరిస్థితులు ఉండే భయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి బయటికి చెబితే రేపేమైందో అన్న భయం ఉంటుంది. వాళ్ళకు భరోసా కలగజేస్తాం అనేది ఆ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ కమిటీ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడానికి ముందు రావడానికి భయపడే పరిస్థితులు ఏమైనా ఉంటే, లేదు మేము భరోసా ఉన్నాము, మీరు ఇవ్వండి, మీరు ముందుకు రండి అని చెప్పి భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని ఆ కమిటీ చేయవలసిన అవసరం ఉంది. సో దయచేసి మీరు అందరూ కూడా గ్రామ స్థాయి కార్యాలయాలు కానివ్వండి, మండలం కానివ్వండి, జిల్లా స్థాయి ప్రతి దాంట్లో కూడా ఆ కమిటీని యాక్టివేట్ చేయండి. ఆ కమిటీ ద్వారా ఆ ప్రదేశాల్లో పనిచేస్తున్న మహిళలకు ఒక భరోసా ఇచ్చే విధంగా వాళ్ళకి ట్రైన్ చేయండి, ముందు వాళ్ళకి ఒక అవగాహన కలగజేయండి. ఆ తర్వాత మనం నేను నిన్న కూడా నేను ఇక్కడ లోకల్ కమిటీ జిల్లా స్థాయిలో లోకల్ కమిటీ నిన్నే ఫామ్ చేశాము. అదొక కమిటీ ఒకటి ఉంది. జిల్లా స్థాయిలో వచ్చిన వాటి అన్నిటికి కూడా ఇక్కడ మేము చర్య తీసుకుంటాము. కాకపోతే ఇక్కడ మనం ముఖ్యంగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ యాక్ట్ ద్వారా కేసు కానీ రిజిస్టర్ అయితే చాలా సివియర్గా ఉంటుంది యాక్షన్ అన్న విషయాన్ని తెలియాలి. ఎవరైతే ఇటువంటి పిచ్చాలోచనలు ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి తెలియాలి ఇటువంటి యాక్ట్ ఒకటి ఉందన్న విషయాన్ని. అది మీరు ప్రచారం చేయండి మీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా. మహిళలు వేధిస్తే ఈ యాక్ట్ ద్వారా ఈ విధమైన శిక్షలు పడడానికి అవకాశం ఉంటాయి అన్న విషయాన్ని ఆడు ముందు ఆడికి తెలియదు కదా, ఆడి భయం ఉంటే వాడు చేయడానికి సిద్ధపడ్డాడు సహజంగా. నన్ను ఎవడేం చేస్తారంటే వాడు చేయడానికి సిద్ధపడేది. సో అటువంటి అవకాశం కూడా లేకుండా వాళ్ళకి వీళ్ళకు కూడా తెలిసే విధంగా ఈ విధమైన చర్యలు ఉంటాయి అన్న విషయం కూడా బాగా అవగాహన కలగజేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి.
సో ఈరోజు ఇక్కడ మనందరం అసెంబ్లీ అయిన ముఖ్య ఉద్దేశం వచ్చేసి P O S H Act two thousand thirteen మీద అవగాహన కలిగించుకుంటూనే ఆ latest acts, guidelines, rules ఏమైనా వచ్చాయా దాని మీద డెఫినెట్లీ చర్చ చేయాలని మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం safe environment in the work place for women, to provide safe environment in the work place for women. So women safety అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకు అంటే గవర్నమెంట్ కలిగిస్తున్న ఆపర్చునిటీస్, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం క్రియేట్ చేస్తున్న అన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా సేఫ్ ఎన్విరాన్మెంట్ లేకపోతే మాత్రం డెఫినెట్లీ అది ఇంపాక్ట్ కలిగిస్తుంది ఉమెన్ ఎంపవర్మెంట్ మీద. సో అంత ముఖ్యమైన అంశం ఇది ఉమెన్ సేఫ్టీ అనేది వర్క్ ప్లేస్ డిపార్ట్మెంట్స్ కాబట్టి ఎన్షూర్ చేసే విధంగా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి. So on that note Latest guidelines ప్రకారం చూసుకున్నట్లయితే మనము డైరెక్ట్గా విక్టిమ్ ఎవరైతే విక్టిమైజ్ అయ్యారో ఆ విక్టిమే కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. విక్టిమ్ తరపున వాళ్ళ family member or any other person also with the consent of women కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఈ విధంగా లేటెస్ట్ గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేసుకుని, అవి డిస్కస్ చేయడం మాత్రం కాదు, ఇంప్లిమెంట్ కూడా చేయాలండి డిపార్ట్మెంట్స్ అందరూ, especially in the unorganized sectors. Thank you.
Laws come up. So B N S ప్రకారంగా ఇప్పుడు దీంట్లో I have specifically mention two laws అండి. Five zero nine, which is basically insult. Any kind of word కానీ, జెస్చర్ కానీ, ఏదైనా ఒక మాట కానీ ఏదైనా చెప్పినా, ఆ, అంటే సిగ్నల్స్ చేస్తారు కదా, ఇలాంటి సిగ్నల్స్ చేయడం కానీ, ఏదైనా ఒక చిన్న మాట చెప్తే దాన్ని ఫైవ్ not nine. అంటే ఇన్సల్ట్ చేస్తే, if it is a insult to the modesty of a women, అంటే ఒక ఉమెన్ యొక్క డిగ్నిటీ పైన ఏదైనా ఇన్సల్ట్ ఉంటే దాన్ని that is basically five nought nine కింద ట్రీట్ చేస్తాం. That section has been change to seventy nine as per B N S, Bharatiya Nyaya Sanhita ప్రకారంగా సెక్షన్ సెవెంటీ నైన్ కింద దీన్ని మార్పు చేశారండి. That has to be noted. And then section seventy four నుంచి సెవెంటీ ఎయిట్ వరకు these sections are also dealt with three fifty four అండి. అసాల్ట్, బేసికలీ అసాల్ట్ సెక్షన్స్ ఉంటాయి, వాయరిజం ఉంటుంది, స్టాకింగ్ ఉంటాయి. ఆల్ these సెక్షన్స్ని కొంచెం అది ఒకసారి దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి, సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ ఎయిట్ వరకు. So that is one thing which I wanted to say. And any private person can be included in these kind of sexual harassment at work place అంటే ఆ పర్టికులర్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళే కాకుండా బయట ఎక్కడైనా జరిగినా, a woman can come up and uh, give her uh, complaint in this kind of uh, internal committees లో కానీ, local committees, local uh, complaint committees, L C Cs అంటారు, దాంట్లో కూడా వచ్చి ఇవ్వచ్చు. And this is one of the best thing అండి, because you don't need to come to a police station and you don't have to complain. Generally women, as we all know, మనకి చిన్నప్పటి నుంచి అలవాటు, చిన్నప్పటి నుంచి we are we are you know restrainment ఎక్కువ ఉంటుంది మనలో, అంటే సహనం శక్తి ఎక్కువ ఉంటుంది. బట్ ఆ టైంలో అది లేదు. And this is a good initiation which our government had started అండి. ఎవ్రీ ఆర్గనైజేషన్లో ఉంటుంది, but only thing is women don't come up. And one more thing is false complaints కూడా ఉంటాయండి. There is a uh, difference between uh, uh, you know really if a woman is suffering, అలాంటి uh, ఉంటే జెన్యున్గా కమ్ అప్ అండ్ టెల్ అండి. But if there is something which is you want to make a person ఒక టార్గెట్ చేయాలి, ఇలాంటి యాక్టివిటీస్ దయచేసి being a woman nobody should do that. That's it, sir. Thank you, sir, for giving me this opportunity.